బాగి అమర్కి చెప్పిన ప్లాన్ ప్రకారం ఆశ్రమంలో ఉన్న సిరి పాపని తీసుకురావడానికి రాథోడ్ అంజుతో కలిసి బాగి ఆశ్రమానికి వెళ్తుంది. అప్పుడే సిరి అనే పాప పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వస్తుంది. ఆంటీ అంటూ రావడంతో రాథోడ్, నేను చెప్పాను కదా ఆశ్రమంలో ఒక పాప చాలా యాక్టివ్గా ఉంటుంది, ఏం చెప్పినా ఇట్టే గ్రాస్పింగ్ చేస్తుంటుంది అని చెప్పాను కదా, ఈ పాపే ఆ పాప అని సిరి పాపని చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ సిరి పాపని తీసుకువెళ్ళి రణవీర్కి నీ కూతురే అని మనం చెప్పాలి, రణవీర్ నమ్మేలా చేయాలి. అప్పుడు మనోహరి రణవీర్ వైఫ్ అన్న విషయం
ఇట్టే బయటపడిపోతుంది.
బయటికి వస్తుంది అని బాగి చెప్తూ ఉంటే, యాక్టింగే కదా అంతే ఇరగదీసేద్దాం అని సిరి పాప చెప్తూ ఉంటుంది. సిరి మాట్లాడే విధానాన్ని చూసిన రాథోడ్ కూడా, అవును మిస్సమ్మ, నువ్వు చెప్పిన క్వాలిటీస్ అన్నీ కూడా ఈ పాపలో ఉన్నాయి, ఖచ్చితంగా రణవీర్ ఈ పాపను చూపిస్తే తన కూతురే అని ఇట్టే నమ్మేస్తాడు, ఇంకెందుకు ఆలస్యం, పద మిస్సమ్మ వెళ్దాము అని రాథోడ్ అంటూ ఉంటాడు.